ఈ రోజు ఈ సభ చూసి చెప్తున్నాను ప్రపంచంలో ఉన్న మీ స్పందన చూసా రాష్ట్రంలో రాజకీయం మారింది అందుకు సాక్ష్యం ఇది ప్రారంభం మాత్రం ఇది సునామీగా మారుతుంది ఈ సునామీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడ్రస్ గల్లంతని చెప్పి మరొకసారి మీకు తెలియజేస్తున్నా జనగణం తెలుగుదేశం జనసేన మూడు నెలల తర్వాత ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి తెలుగు జాతికి దశ దిశ చూపించే బావి తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటున్నా చీకటిలో గుంటూ చీకటినే కంటూ మీకు లొద్దని అంటూ లోకేషే బేకువలా వచ్చాడురా తొంభై రోజుల మీరు వెళ్ళండి ప్రజల దగ్గరికి వెళ్ళండి ప్రజా చైతన్యం చేయండి ఎక్కడికక్కడ ఒక సునామీ సృష్టించే విధంగా మీరు పనిచేయండి మీ జీవితాల్లో వెలుగు ఇచ్చే బాధ్యత మీ భవిష్యత్తుకు భరోసా ఇచ్చే బాధ్యత మాదని మరొకసారి మీ అందరికీ తెలిసి చెబుతున్నాం